శ్రీనివాస్ గౌడ్ అన్నను మాజీ మంత్రివర్యులు, మహబూబ్ నగర్ మాజీ శాసనసభ్యులు శ్రీనివాస్ గౌడ్ అని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. శ్రీనివాస్ గౌడ్ అన్న తర్వాత ఒక పాట ఉంటుంది.
సభాధ్యక్షులు saichand సతీమణి రజనీ గారికి, చిన్నప్పుడే తల్లి చనిపోయిన తల్లి తండ్రి తానే ఇంత వాదన చేసినటువంటి పెద్దలు వెంకటరాములు గారికి, మాజీ మంత్రివర్యులు, మన పార్టీలో ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, ఏ కార్యకర్తకు చిన్న ఇబ్బంది వచ్చినా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఈరోజు ఇక్కడ చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు హరీష్ రావు గారికి, మాజీ మంత్రివర్యులు పెద్దలు లక్ష్మారెడ్డి గారికి, పెద్దలు నిరంజన్ రెడ్డి గారికి, గౌరవనీయులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారికి, శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారికి, జయపాల్ యాదవ్ గారికి, రాజేంద్ర రెడ్డి గారికి, పట్నం మన నరేందర్ రెడ్డి గారికి, ఆలేరు నుంచి ఎంతో దూరమైన ఎంతో ప్రేమతో కూడా వచ్చినటువంటి సునీతా లక్ష్మారెడ్డి గారికి, ఇమ్తియాజ్ గారికి, సునీతా మహేందర్ రెడ్డి గారికి, ఇమ్తియాజ్ గారికి, మా శాట్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారికి, మర్చిపో పెద్దలు మా అన్న చిట్టెం రామారెడ్డి గారికి, ఎర్రల శ్రీనివాస్ గారికి, హనుమంత నాయుడు గారికి, శ్రీనివాస్ యాదవ్ గారికి, అందరికీ పేరు పేరు నమస్కారం. saichand గురించి చెప్పాలంటే తమ్ముడు గురించి ఈడ ఉన్న వాళ్లకు ఒక్క రోజు చెప్పగలుగుతారు ఆయన గురించి. దినమంతా చెప్పినా కూడా ఓడు ఆయన వచ్చాడు. నాకు ఆయనకున్నటువంటి చిన్న రెండు మూడు సంబంధాలు. మేము తెలంగాణ ఉద్యమంలో రెండు వేల మూడు రెండు వేల నాలుగు నుంచి డైరీ ప్రోగ్రాంలు పెట్టేది. అట్లా జనవరి నుంచి జూన్ వరకు నడిపేది. ఎంతో మంది కళాకారులను, ఎంతో మంది వాళ్ళను బ్యాచ్లు బ్యాచ్లు ఇచ్చి నడిపించేది. కానీ saichand వచ్చిన తర్వాత, ఇందులో ప్రవేశించిన తర్వాత ఒక్క saichand వస్తే చాలని saichand డేట్ తీసుకునేది. తమ్ముడు నీకు ఏ డేట్ చెప్పు, ఆరు తారీఖు ఐదు తారీఖు ఆయన డేట్లు తీసుకొని డిపార్ట్మెంట్ వారిగా పిలుచుకొని ఆయన వచ్చిండంటే ఇక అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. ఒక మాట చెప్పాలంటే ఇవాళ ఆయన ఉండింటే, ఎలక్షన్లో ఉండింటే చాలా మంది నా దగ్గర అంటారు, అన్న saichand పోయినందుకు కూడా మనం ఓడిపోయినామన్నా, లేకుంటే గెలుస్తుంటే అని చెప్పాను. ఎందుకు తెలుసా, అది చాలా చిన్న ఈ కొంతమంది ఈజీ తీసుకుంటారు అబద్ధాలు. ఇవి అబద్ధాలు అని చెప్పే ఒకే ఒక శక్తి saichand లో ఉంది. లక్షలాది మందికి ఒకటేసారి వాళ్ళు నాలుగు వేలు ఎట్లు ఇస్తారా, ప్రతి కూలికి రెండు వేలు ఎట్లు ఇస్తారా, మన జీవితాలు ఆగమైతారా అని ప్రజలకు ఒక్క మీటింగ్ లో కేసీఆర్ గారు వచ్చే లోపల ఇవన్నీ చెప్తే ఆ హామీలన్నీ ఉట్టివేరా అని చెప్పి ఒక saichand చెప్తే నమ్మేవాళ్ళు. ఆయన లేని లోటు కూడా మన పార్టీకి తీరని లోటు వాస్తవంగా చెప్పాలంటే.
కేసీఆర్ గారు ఆయన ఎంతో పెద్ద చూడాలనుండే, చాలా మంది తెలియదు. నేను ప్రత్యక్షంగా ఒకరోజు నాకు ఫోన్ చేసిండు, సార్ సాయి చంద్ని తమ్ముడిని ఎమ్మెల్సీని చేద్దాం, మీరేం చేస్తావో తెలియదు తమ్మి అని చెప్పిండు. చెప్పిండు saichand పిలుచుకున్నా, నేను saichand మహబూబ్ నగర్ పోయినాం, క్యాంప్ ఎట్లా పెడదాం ఎక్కడ పెడదాం అని చెప్పి ఇద్దరం కలిసి వస్తున్నాం. వస్తుంటే కరెక్ట్ అగ్రికల్చర్ యూనివర్సిటీ దాటగానే సార్ ఫోన్ వచ్చింది, తమ్మి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిండ్రు, ఏదో చెప్తుండ్రు, మరి నిజంగా తమ్ము ఏమనికన్నా తమ్ముడు ఏమైనా ఓడిపోతే కష్టం అవుతుంది, ఆయనను డైరెక్ట్ నామినేట్ చేద్దాం, లేకపోతే ప్రజలు ఓట్లు వేసేదాన్ని నిలబెడదాం, అప్పటి వరకు మనం మంచిగా హోదా ఇద్దాం, చైర్మన్ ఇద్దాం, ఇమ్మీడియట్ గా వస్తున్నా సార్ అని చెప్పి saichand చెప్పి దింపి నేను అటు సార్కు చెప్పిన కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చింది క్యాబినెట్ ర్యాంక్తో. ఆయన అందరితో ఆగకుండే కేసీఆర్ గారు నిజంగా saichand బతికింటే గ్యారంటీగా ఒక ఉన్నతమైన స్థానం గ్యారంటీ నిలబెట్టేవారు, అంత అభిమానం. చనిపోయిన తర్వాత చెల్లెలు రజనీ వచ్చింది, అన్నా నాకు ఒక ఉద్యోగం ఇస్తాను ఎట్లా అన్నా అన్నది. అమ్మా ఎంఆర్ఓ అయితేనేమో డిప్యూటీ కలెక్టర్ అవుతావు తొందరగా, ఆర్డీఓ పోస్ట్ ఇస్తే కలెక్టర్ అవుతావు, హ్యాపీ ఉంటుంది అమ్మా, వీళ్ళు బతకనిస్తారా మనల్ని, రాజకీయంగా చాలా కష్టం ఉంటుందేమో, అడుగు అడుగున ఇబ్బందులు పెడతారేమో, ఇవి మంచిగా జాబ్ చేసుకోమ్మా అన్న. లేదన్నా సాయి చంద్కు మధ్యలో వదిలిపెట్టిపోయిండు చైర్మన్, నేను దీనిలోనే ఉంటానా అన్నది. నీ ఇష్టం అమ్మా, ఆలోచన చేసుకో అని చెప్పిన. ఆమె saichand బాటల్లో నేను పయనిస్తా అని చెప్పి దాన్ని ఆమె ఎన్నుకున్నది. ఇవాళ విగ్రహావిష్కరణ చేసి ఇవాళ అందరూ రావడం జరిగింది. ఖచ్చితంగా వేదిక మీద అందరం కూడా ఒక ఆడబిడ్డగా ఆడపడుచుగా ఆమెకు ఎప్పుడు కూడా అండదండలు మేము ఉంటాం. హరీష్ అన్న మరి వెతికి వెతికి ఎక్కడ డైమండ్ ఉంటుందో దాన్ని రాయిని డైమండ్ లాగా చేసి ప్రజలకు పరిచయం చేసే వ్యక్తి. మరి saichand కూడా అట్లనే మరి గొప్పగా చూసుకోవడం జరిగింది. కేటీఆర్ గారు కానీ అందరం కూడా ఈరోజు మనందరం కూడా ఆయన లేకపోయినా ఆయన కళాకారుడు కాదు, ఆయన కవి గాయకుడు. ఆయన ఆయన కవి, పెద్ద కవి, ఆయన పెద్ద అద్భుతమైన శక్తి ఉంది. ఆయన ఎంబడి ఒక పదిహేను రోజులు తిరిగింది అనుకో మొత్తం మారిపోతారు. నరేంద్ర రెడ్డి గారు మొత్తం మారిపోయారు, ఎందుకంటే దళిత ఉద్యమాలు తిప్పిండు. నేను నరేంద్ర రెడ్డి గారు తిరిగినాము, తిరిగిన తర్వాత ఏడవైనా కూడా మా నరేంద్ర రెడ్డి జై భీమ్ అంటారు అనమాట. జై భీమ్ జై భీమ్ అంటే ఉంటే నోట్ల నాటకాల నుంచి రాదు, అది గుండెల నుంచి వస్తుంది జై భీమ్ అని చెప్పి. అయితే ఎవరికి ఎట్లా ఉండాలి, మన మనసులో ఎవరం కూడా మనం ఇట్లా బతకాలనుకుంటామా, ఈ పుట్టాలనుకుంటామా? ఎవరు అనుకోం. పుట్టి దేవుడు పుట్టినాక పెద్దగా సరే మనం ఎలా పుట్టినాం రా, ఎట్లా పుట్టినాం రా అని. పుట్టిన పాపానికి ఎన్నో బాధలు అనుభవిస్తాం, పుట్టిన పాపానికి ఎన్నో కష్టాలు అనుభవిస్తాం. కానీ మంచి వ్యక్తులు ఉంటారు, ఆదరిస్తారు. ఇలా ఖచ్చితంగా కూడా ఇలా మంచి వ్యక్తులు మెలిగినరు, మంచి వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. అందరు ఏ కులం కావచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళది అందరిది ఒకటే కులం. మంచోడు ఉంటే ఎంకరేజ్ చేసి వాళ్ళకు పైకి తీసుకురావాలంటే తప్పని తప్ప ఏం లేదు. భవిష్యత్తులో ఖచ్చితంగా saichand ఆశయాలు అనుకున్న నడిపిద్దాం. జిల్లా ఖచ్చితంగా డెవలప్ చేసేది ఉంది. అందరం కూడా మోసపోయినాం, మోసపోయి ఏడ చూసినా అడుగు అడుగున హరీష్ వస్తుంటే అన్నా మళ్ళీ మీరే వస్తారు, అన్నా మీరే వస్తారు, ఎవరు చూసినా కానీ మొక్కలు చూడగానే మీరే సార్ మీరే సార్. మరి అట్లాని మాయలు ఉండొద్దు, అప్రమత్తంగా ఉండాలి. ఎవరు భయపడద్దు, కేసులకు భయపడద్దు. కేసులకు భయపడితే తెలంగాణ వచ్చేది కాదు. కేసులు పెట్టిన ప్రాణాలకే భయపడేటువంటి రక్తం తెలంగాణ గడ్డకుంది. కనుక saichand ఆశయాలకు అనుగుణంగా మీరందరూ నడవాలని, మీ ఈ కుటుంబానికి ఎల్లవేళలా మేము అన్ని రకాల సహాయ సహకారాలు అందరం కూడా అందిస్తామని. జై తెలంగాణ, అమరే saichand, జై భీమ్.
Thank you so much అన్న. ఇప్పుడు జస్ట్ ఒక రెండు నిమిషాలు ఎర్రోళ్ల సీనన్నకు సాహిత్యంతో ఉన్న అనుబంధ యూనివర్సిటీలో ఒక్క నిమిషం, ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి హరీష్ అన్నను ఎక్కువ అభిమానించే saichand గారి
ఎర్రోళ్ల శ్రీనివాస్ పేరు చెప్పలేదు సార్.
saichand గారి విగ్రహావిష్కరణ సభలో పాల్గొంటున్నటువంటి హరీష్ అన్నకు, అదేవిధంగా మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక ముందు saichand గురించి, saichand ను అంటే అభిమానించేటువంటి వేలాది మంది వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా saichand గారు అది చిన్న మీటింగ్ అయినా పెద్ద మీటింగ్ అయినా అందరి గురించి మాట్లాడి పాటలు పాడేటువంటి saichand ఈరోజు saichand గురించి మాట్లాడుకోవడం, saichand లేడు అని మనం పాటలు పాడుకోవడం నిజంగా చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం అనే సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. saichand గారు మేము దాదాపుగా ఇరవై సంవత్సరాలు కలిసి ఉన్నాం. saichand గారు ఈ సభలో లేడు, saichand మన మధ్యలో లేడు అన్నప్పుడు నిజంగా మనకు తెలియకుండానే కళ్ళపొంటి నీళ్లు గారుతూ ఉంటాయి. మేము నిజంగా ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ saichand గురించి ఎంత మాట్లాడినా ఎంత చెప్పుకున్నా నిజంగా కూడా ఒడవనటువంటి సందర్భం కూడా మేము ఇరవై సంవత్సరాలుగా కలిసి ఉన్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ ఎప్పుడు ఒక మాట అంటుండేవాడు, అన్న, హరీష్ అన్న లాంటి ప్రేమ గల వ్యక్తిని మనం చూడమన్నా, హరీష్ అన్నని ఎప్పుడు మనం కాపాడుకోవాలనే ప్రతి సందర్భంగా చెప్పేవాడు. కానీ ఇలా హరీష్ అన్ననే ఇలా saichand గారి సభకొచ్చి హరీష్ అన్న గుండెల్లో ఎంత బాధ ఉందో saichand ఒక్కడికి మాత్రమే తెలుస్తుంది. saichand ఎక్కువగా హరీష్ అన్నని ఇష్టపడేటువంటి వ్యక్తి saichand గారు. ఏ మీటింగ్ అయినా, ఎన్నిక ఏదైనా, అది ఉప ఎన్నికైనా, జనరల్ ఎన్నికైనా, చిన్న ఎలక్షన్ అయినా saichand గారు లేకుండా హరీష్ అన్న ఏ ఎన్నికల్లో కూడా తన ఉపన్యాసాన్ని కానీ ఎన్నికల్లో కూడా ఎక్కడ పార్టిసిపేట్ కాలేదు. చాలా సందర్భాల్లో హరీష్ అన్న మాకు చెప్తా ఉన్నాడు, ఈ సభ వెలవెలబోతుందంటే ఈ రోజు saichand ఉంటే దాని రూపురేఖలు మారుతుండే కదా అని హరీష్ అన్న మొన్న ఈ సంవత్సరం రెండేళ్లలో మాకు చాలా సార్లు గుర్తు చేసినటువంటి సందర్భం కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అంటే saichand అని అంటే మాటల ఊట, మాటల తూట. saichand అని అంటే ఒక ఒడవని ముచ్చట. saichand పాట విన్నవాడు అది చిన్న పిల్లగాడి నుంచి మొదలు పెట్టుకొని పండు ముసలి వరకు కూడా ఎగిరి గంతేసేటువంటి ఒక చమత్కారైనటువంటి మాటకారి saichand గారు మాత్రమే. ఈ రెండు సంవత్సరాలల్లా ఈ పద్దెనిమిది నెలల నుంచి మనం చూస్తా ఉన్నాం, ఈ ఎన్నికలు జరిగినా ఏ సభ జరిగినా ప్రతి నోళ్ళ మాట నుంచి saichand లేని సభ ఇంత సప్పగా ఉన్నది కదా అని మనం అందరం కూడా మనం మాట్లాడుకుంటా ఉన్నాం. అందుకని saichand గారి గురించి ఎంత చెప్పినా కళ్ళ నుండి నీళ్ళు వస్తాయి తప్ప మన మాటలు ఒడవయన్న సంగతి మీకు గుర్తు చేస్తా ఉన్నా. saichand గారికి నిజమైన నివాళి, saichand గారికి పూర్తి సంపూర్ణమైనటువంటి ఆత్మకు శాంతి చేకూరాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, saichand ఇక్కడ ఉన్నటువంటి జనం గుండెల్లో, ఈ ఊరి గుండెల్లో, ఈ పల్లె గుండెల్లో, తెలంగాణ ప్రతి గుండెల్లో, యువకుడి గుండెల్లో, భారత రాష్ట్ర సమితి ప్రతి ఒక్కరి గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి చెదరని ముద్ర వేసినటువంటి వ్యక్తి saichand గారి గురించి మనం ఎంత మాట్లాడుకునే తక్కువ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జోహార్ saichand, జోహార్ saichand, అమరహాయ్ saichand. Thank you.